ఇంట్లో పనులు మొత్తం అయిపోయినట్టేనండి. కసు ఊడ్చి ఇంక అంట్లు తోమేసుకున్నాను, బట్టలే మడతేసుకున్నాను, ఇల్లంతా నీట్గా సర్దేశాను. అన్నం కూర అయిపోయిన తర్వాత పిల్లలకి అన్నం పెట్టేసి పిల్లలు స్నానం చేసిన తర్వాత బావాని కూడా ఇంకా రెడీ అవ్వాలి. సరేనా? ఇంకా కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం పదండి. ఉల్లిపాయలు అయితే మనకైతే బాగా ఫ్రై అయినాయి కదండి. టమాటా ముక్కలు అలానే పచ్చిమిరపకాయ ముక్కలు వేసి టమాటా ముక్కలు కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు కలిపేసుకోవాలి. టమాటాలు వేగేటప్పుడే కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని మొత్తం ఫ్రై అయ్యేంత వరకు కలిపేసుకున్నాం. ఓకేనండి, టమాటా ముక్కలు అయితే మనకి కొంచెం మటుకైతే మగ్గాయి కదా, కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత కారం కూడా వేసుకొని మొత్తం కలిపేసుకొని చికెన్ ముక్కలు కూడా వేసుకుందాం. కారం కొంచెం లైట్గానే వేస్తున్నానండి, పిల్లలు తినాలి కదా. ఇంకా బావ కూడా కారం తగ్గించేసే రాజీ, పట్టించిన కారం కదా మనది కొంచెం ఎట్టైనా ఘాటుగానే ఉంటుంది, పిల్లలు కూడా తినలేకపోతున్నారని చెప్పాడు. అందుకని చెప్పేసి ఇంకా కారం కూడా తగ్గించేస్తున్నాను. ఇవనేది ఇంకా కారం పచ్చి వాసన పోయేంతవరకు బాగా వేపుకున్నాం కదా. ముందుగా ఉడకబెట్టిన లెగ్ పీసులు కందనకాయలు ఇంకా వేసుకున్నాం. సాస్ బాబు లెగ్ పీస్ అయితే బాగా తింటాడండి. కారం అవన్నీ వేసుకున్న తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మిక్సీ, ఇంకా ఇప్పుడేనండి మిక్సీ పట్టేసింది. ఎప్పుడు తాలింపులో వేసినా కానీ బాగుంటలేదు, అంత కర్రీ అంటే అంత టేస్ట్ అనిపించట్లేదు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే బాగా ముక్కలు వేసిన తర్వాత అయితే కారం వేసిన తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను అనమాట. వేసుకున్న తర్వాత కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకున్నాం, ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నది. అది కూడా కరెంట్ పోయిందా? ఓకే అండి, కరెంట్ అయితే పోయింది, పిల్లలు అయితే బయట ఉన్నారు. త్వర త్వరగా మూత వేసుకొని పిల్లల దగ్గర కూర్చున్నాం కాసేపు కరెంట్ వచ్చిన దాకా. నానండా సరే వస్తున్నావు. సరేనండి, ఇంకా ఇప్పుడే కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి వేసుకుంది. ఇంకా ముక్కలకు బాగా పట్టేంత వరకు అయితే మూత పెట్టేస్తున్నాం. కర్రీ అయితే ఈరోజు చాలా బాగుండబోతుంది, మూత పెట్టేసుకున్నాం. సరేనండి, కరెంట్ కూడా వచ్చేసింది. కర్రీ అయితే మనకు అవ్వచ్చిందండి. ఇంకా సాల్ట్ వేసుకుందాం. ఉడకబెట్టేటప్పుడే కొంచెం వేసుకున్నాను, మళ్ళీ ఇంక ఇప్పుడు కొంచెం వేసుకొని చుక్కు వాటర్ కూడా పోయకుండా మొత్తం అయితే మనం గుత్తంగా అయితే వండేసుకుంటున్నాం కదా. ఉప్పు అయితే ముక్కలు పట్టేంత వరకు కలిపేసుకోవాలి.
మూత పెట్టేసుకుంది మళ్ళీ 2 నిమిషాలు. మళ్ళీ ఎక్కువసేపు తిప్పినా కానీ ముక్కలు అనేవి సిదిరిపోతాయి కదా, అందుకే కడుగు అయితే అంటకుండా సిమ్లో పెట్టేసుకొని ఉడకనిచ్చుకుంటున్నాను. 2 నిమిషాలు బాగా ఉడికిన తర్వాత మళ్ళీ కరివేపాకు వేసుకొని దించేసుకోవచ్చు. ఓకే అండి, కర్రీ అయితే మనకు బాగా ఉడికేసింది కదా. ఇక పై పైన అయితే కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసుకున్న తర్వాత నిమ్మకాయ పిండి వేసుకుందాం అండి. నిమ్మకాయ రసం అయితే కొంచెం అయితే పిండేసుకున్నాం కదా. మనకైతే చూడండి కర్రీ అయితే ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. కర్రీ అనేది బాగా ఉడుకుతూ ఉంది. 2 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. సరేనండి, నిమ్మకాయ అయితే పిండుకున్న తర్వాత 2 నిమిషాలు అయితే ఇంకా అలా ఉంచేసుకున్నాం కదండి. లెగ్ పీస్ చూడండి, చూస్తుంటే నోరూరిపోతుంది. కర్రీ అనేది చాలా బాగా కుదిరింది మనకైతే. ఇంకా బావ అయితే భోజనం చేసేటప్పుడు చూపిస్తాను. ఎప్పుడు ఒకలాగా కాదండి, టమాటా మిక్సీ పట్టేసుకొని చేసుకోవడం వేరు, నేచురల్గా కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకొని ఇంక ఇదంతా ఇలా చేసుకోవడం వేరండి. ఇంకా కర్రీ వచ్చేసి నేను ఇంక ఈ విధాలుగా అయితే చేస్తానండి. ఎక్కువగా జనం ఉన్నప్పుడేమో అంత టమాటా మిక్సీ పట్టేస్తే గ్రేవీ కింద చాలా బాగుండిద్ది. ఇంక ఇప్పుడు వీళ్ళు ముగ్గురికే కదా, చాలా బాగుండిద్దండి. బావ ఇంకా భోజనం వండాలి త్వర త్వరగా అయితే. బావ భోజనం చేసేటప్పుడు చూపిస్తాను ఎలా ఉందని చెబుతాడో ఏమో మరి చూసేద్దాం.
పెడతా ఉండు. ఓకేనండి, ఇంకా రాజకుమారి అయితే భోజనం అయితే వడ్డించుకొచ్చింది. ఇంకా వేడి వేడి అన్నం, అలానే ఇంకా సాధుబాబుకు లెగ్ పీసు కర్రీ మాత్రం గ్రేవీ చాలా బాగా చేసింది. ఇంకా ఇవన్నీ ఉండగా మనకు ఉల్లిపాయ కూడా ఉండాలి కదా. నిమ్మకాయ ముందుగానే పిండేసి అనమాట. ఆతృత తాగదు ఒక ముక్క తినిందాక. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. ఇంకా రాజకుమారి చేసినట్టు మీరు కూడా ఒకసారి ట్రై చేసుకుని తినండి. అలానే మా సుహాసిని కూడా ఇంకా ఇగో చిన్న గిన్నెలో చిన్న అన్నము చిన్న కూర కలిపి ఇంకా సుహాసినికి సాధుబాబు తినిపిస్తాను. ఓకేనా? ఇగోండి ఇంకా చల్లని వేళలో చల్లటి గాలికి ఇంక ఇలా భోజనం చేస్తున్నమాట. ఒక లైక్ కొట్టండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా విలేజ్ వ్లాగ్స్ మీకు వస్తానే ఉంటాయి. మీ అందరికీ బాయ్ బాయ్.